మీ అందరికీ welcome back to my channel Telangana రుచులు. సో ఈరోజు మా ఇంట్లో అయితే ఫిష్ పచ్చడి పెట్టుకుంటున్నాం మేము, నిల్వ పచ్చడి చేపలతోని. సో దీనికైతే మేము ఏం ఫిష్ మా ఇది?
బొచ్చ.
బొచ్చ ఫిష్ తీసుకున్నాము.
2.5 తీసుకుంటే కేజీన్నర వచ్చింది అది.
వేస్టేజ్ మొత్తం పోగా
పోగా కేజీన్నర వచ్చింది. ఆల్రెడీ మేము రొయ్యల పచ్చడి పెట్టుకున్నాము, అది అయిపోయింది. నెక్స్ట్ ఏదో ఒకటి ఉండాలనేసి మా ఆయన ఇప్పుడు వెళ్ళి ఊరంతా తిరిగేసి బొచ్చ చేప పట్టుకొని వచ్చిండు. దాన్ని మొత్తం చిన్నగా క్యూబ్లా కట్ చేపించిండు మొత్తం.
పీస్ సైజ్ చూపినానా?
ఇదండి, అలా అనమాట. స్కిన్ తెప్పించేసినాం, ఎందుకంటే ఆయిల్ వేసేస్తే స్కిన్ అంతా పైకి వచ్చేసి అది సపరేట్ అయ్యి బాగోదు, అందుకే స్కిన్ తెప్పించేసినాము. ఇట్లయితే మనకి చికెన్ పీస్ లాగా ఉంటుంది, బాగుంటుంది.
సో పచ్చడి కాబట్టి ఇట్లా చేసుకున్నాం అనమాట.
ఇది ఒకటి తీసుకోరా.
సో ఇదండి, 2-3 సార్లు కొంచెం క్లీన్గా కడుక్కోవాలి ఫిష్ అన్నది.
అబ్బో, ముళ్ళు చూడు ఎలా తగులుతున్నాయో.
కొంచెం ఫ్రెష్గా కడుక్కోవాలి.
ఒకటే పెద్ద చేప తీసుకోండి ఒకవేళ మీకు దొరికితే, మాకు దొరకలేదు పెద్దది.
మాకు కిలోన్నర కిలోన్నర 3 కిలోలు దొరికినాయండి.
3 కిలోలు వస్తే కిలో పోయింది వేస్టేజ్.
కిలోన్నర దగ్గర దగ్గర కిలో చేంజ్ వేస్టేజ్ పోయింది.
దాని స్కిన్ పొట్టలో వేస్టేజ్ మొత్తం.
హెడ్ ఒక చేప అంటే మీకు తెలుసు కదండి, హెడ్డే సగం తలకాయ ఉంటుంది ఇంట్లో పిల్లల్లాగా.
మా ఆయన కౌంటర్ వేసినట్టుండు, ఇప్పుడు నవ్వాలన్నమాట.
ఈ చేపల పచ్చడికి మా అమ్మకి ఎటువంటి సంబంధం లేదండి, మొత్తం మా నాన్ననే.
ఫస్ట్ కొంచెం
ఇదోటి మా నాన్న.
కొంచెం పసుపు
సో ఇందులో పసుపు ఉప్పు అయితే వేసుకొని కడుక్కుంటాం.
వేసి కొంచెం నిమ్మకాయ కూడా వేయాలి. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా వేయాలి. నీసు వాసన రాకుండా ఉండడానికి నిమ్మకాయ వేస్తాను. ఉండు బాబు.
సో ఇదండి, ఇందులో అయితే పసుపు ఉప్పు నిమ్మకాయ ఈ మూడు వేసి అయితే మళ్ళీ నీట్గా వాష్ చేసుకుంటున్నాము. సో
అంటే క్రిమి కీటకాలు ఉన్నప్పుడు నాన్ వెజ్కి ఎప్పుడైనా పసుపు ఉప్పుతో కడుక్కోవాలి.
Sea food non veg.
Any non veg.
దలిగింది నాన్నకి.
So ఇదండి, ఇలా ఒక్కొక్క పీస్ అయితే నీట్గా
యాక్చువల్గా ఇలా వేసి అవి తింటారా ఒకటి అర నీళ్ళు ఉంటే పోతాయిరా.
సో ఇదండి, ఒక్కొక్కటి ఇలా కడగాలన్నమాట. ఎందుకంటే బొక్కలే మనకు ముళ్ళే మిగిలాలి, అంత మొత్తం కన్నంతా పోవాలి. అట్లా కడగాలి. నేర్చుకోండి అట్లా కడగాలి మా యొక్క.
రివర్స్ చెప్పినామా. సో ఇదండి, ఇదైతే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు.
ఇది ఇవి కొంచెం సేపు వాటర్ అంతా పోయేదాకా పెట్టుకుందాం మనం.
ఇలా ఒక జల్లి గిన్నెలో తీసుకోండి, ఎందుకంటే వాటర్ ఏమన్నా ఉంటే డ్రైన్
ఒక క్లాత్
కాదురా, ఇప్పుడు ఉప్పు కారం పసుపు గార్నిష్ చేసి పెట్టేటప్పుడు.
అయిపోతాయి. సో ఇదండి, ఇందాకైతే ఫిష్ వాష్ చేసుకొని నీట్గా ఉప్పు పసుపు ఇంకా నిమ్మకాయ ఈ మూడు వేసి అయితే ఫిష్ వాష్ చేసుకున్నాం కదా. ఆ వాష్ చేసుకున్న ఫిష్ని ఒక డ్రై క్లాత్ పైన పెట్టి వాటర్ అంతా పోయేదాకా ఆరబెట్టుకున్నాం అనమాట. ఇది మొత్తం ఇలా డ్రై అయిపోవాలి పీస్. ఇదండి, ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా ఇది ధనియాలు ఒక 6 స్పూన్స్ దాకా తీసుకున్నాము. ఇదేమో 1 స్పూన్ మెంతులు, వెల్లుల్లిపాయలు, పచ్చళ్ళు వెల్లుల్లిపాయలు వేస్తే బాగుంటుంది కాబట్టి వెల్లుల్లిపాయలు తీసుకున్నాము. ఇవి పొట్టు లేకుండా, అండ్ ఇవి పొట్టుతోని ఏంటంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్కి ఇవి. సో ఇది ఏమో మసాలా, మనం దీనికి వేసుకునే మసాలా మొత్తం ఇక్కడే ఉంది. సో ఇదే మెయిన్.
ఒక స్పూన్ మెంతులు, ఒక చిన్న పట్ట, ఒక ఇన్నుండవు ఇలాచీలు, ఒక 2-3 చాలు, కొన్ని లవంగా, ఇదండి ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక 4 నిమ్మకాయలు బస్.
లవంగం పులుపు కోసము.
ఇప్పుడు దీన్ని మసాలా రెడీ చేద్దాం.
సో ఇప్పుడు ఈ ఫిష్ మసాలా, సారీ ఫిష్ పికిల్కి కావాల్సిన మసాలా మొత్తం ఇదే అండి. సో ఇక్కడే కొలతలు అవన్నీ చూసుకొని చేసుకోండి, ఎంత కావాలి ఏంటి అన్నది ఘాటు.
ఇదండి.
సో ఇదండి, ఇదైతే చిన్న పాన్ పెట్టుకున్నాము. ఇది డ్రై రోస్ట్కి అండ్ ఈ పచ్చడికి పల్లి నూనెనే వాడతాము. పచ్చళ్ళకి పల్లి నూనె అయితేనే బాగుంటుంది,
టేస్ట్ ఉంటుంది. ఇదండి ఫస్ట్ పట్టా వేసాను, చిన్న కొంచెమే తిప్పు,
రాక్ ఫ్లవర్ ఘాటుకి ఇది. సో పచ్చడి ఎంత ఘాటు ఉండాలనేది ఈ మసాలాతోనే
కొంచెం స్పైసీ,
ఉంటుందన్నమాట.
ఒక 2
ఇలైచి. సో ఇవైతే డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిల్లోనే ఒక స్పూన్ మెంతులు, ఒక 6 to 7 spoons ధనియాలు. మెంతులు మరీ ఎక్కువ వేసా చేదు వస్తుంది,
చేదు వస్తుంది, అందుకని చూసి వేసుకోండి.
చూసి వేసుకోండి.
మీరు పొడైనా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అంతైనా వేసుకోవచ్చు, బాగుంటుంది.
సో ఇవైతే కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటాము. సో ఫిష్ చూసారా ఎలా ఉందో.
శుభ్రంగా మా ఆయన 10 సార్లు దాన్ని కడిగి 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 తన తోలంతా తీసిండు. స్కిన్ లేకుండా తీసుకున్నానండి. స్కిన్ ఉంటే ఏమవుతుందంటే అది ఆయిల్ వేయంగా స్కిన్ అంతా ముడత పట్టినట్టు అవుతుంది, నాకు నచ్చదు. అందుకని స్కిన్ లేకుండా తీపిచ్చేసాను. 3 కిలోల చేపలకి 3 కిలోల కన్నా కొంచెం తక్కువ ఉంది, కిలోన్నర వచ్చాయి.
సో వేస్టేజ్ హెడ్ అదంతా కాకుండా 1.5
సో ఇదండి కొంచెం ధనియాలు, ఒక్క 3-4 స్పూన్లు ధనియాలు,
ధనియాలు ధనియాలు ధనియాలు,
ఇందులోనే ఒక్క 2 స్పూన్ల జీలకర్ర వేసుకుంటున్నా.
జీలకర్ర
మొన్న మేము ఒక వన్ వీక్
ఒక 10-15 డేస్ బ్యాక్
రొయ్యల పచ్చడి పెట్టుకున్నాము.
రొయ్యల పచ్చడి
రొయ్యల పచ్చడి అన్న మరి నేను కూడా రొయ్యల పచ్చడి పెట్టుకున్నాం, చాలా బాగా వచ్చింది. అందుకే ఇప్పుడు మా ఆయన పట్టుబడి మరి
ఫిష్ పికిల్ చేపిస్తున్నాడు అనమాట.
చేపిస్తున్నాడు.
అది బాగుందని సిజ్ చేపిస్తున్నాం. ఇది మేము ప్లాన్ చేసి చేసుకుంది కాదు.
కాదు, మా ఆయన ఒక దగ్గర దగ్గర ఒక వారం నుంచి అడుగుతా చేస్తారా చేయరా అనేసి.
ఫిష్ పికిల్ చేస్తారా చెయ్యరా, చేస్తారా చెయ్యరా అని. సో ఈరోజు వచ్చిందనమాట డేట్ దానికి. మా అమ్మ ఈరోజు అపాయింట్మెంట్ ఇచ్చింది ఫిష్కి, అందుకే రెండు ఫిష్ల్ని మర్డర్ చేసి మరి తీసుకొచ్చాము మేము.
ఇంట్రెస్ట్ లేకుండా అందుకే ఇదండి కొంచెం మెంతులు వేస్తున్నాను.
ఒక స్పూన్ అండి, అంతకన్నా తక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు. మీరు ఫిష్ క్వాంటిటీని బట్టి మసాలా అయితే తీసుకోండి.
ఇది కొంచెం వేయించుకోవాలి. వేయించుకుంటే ఏంటంటే పొడి కూడా మంచిగా వస్తుంది, స్మెల్ అవన్నీ.
చూడండి, మీరు మామూలుగా వేసిన దానికి అరోమా వేరే ఉంటుంది, అరోమా వేరే ఉంటుంది.
వేయించిన దానికి వేరే ఉంటుంది. ఆల్రెడీ నేను ధనియాల పొడి, గరం మసాలా, జీరా పొడి ఇంట్లోనే చేసుకుంటాను. అవి వేసినా కూడా బాగుంటుంది, కానీ ఫ్రెష్ చేసింది వేరే ఉంటుంది కదా, అందుకనే ఫ్రెష్గా చేసుకుంటున్నాను.
అల్లం ఎల్లిగడ్డ కూడా ఫ్రెష్గా చేసుకుంటేనే టేస్ట్.
సరే, ఇది తీసి పక్కన పెడుతున్నాను ఇప్పుడు.
ఓకే,
సో ఇదండి పచ్చడికైతే కొంచెం పెద్దగా మందంగా ఉండేది పెట్టుకున్నాను నేను.
పెద్ద ప్యాన్.
దీనికి మాత్రం ఒక 4 నిమ్మకాయలు తీసుకున్నానండి. చిన్నవైతే ఎక్కువ తీసుకోవచ్చు, జ్యూస్ బాగానే ఉంటుంది ఇది, అందుకని ఒక 4 తీసుకున్నాను.
అలా అని మామూలు కాకుండా కొంచెం పుల్లగా ఉన్నాయి తీసుకోండి.
అంతే.
అన్ని నిమ్మకాయలు సెట్ అవ్వవు.
దీనికి వచ్చేసి అది కిలోన్నర కాబట్టి అర కిలో పడుతుండొచ్చు ఆయిల్. నేనైతే
ఫస్ట్ వేయించుకోవడానికి
అది వేయించుకోవడానికి మాత్రం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది కప్పుడు
ఈ కప్ నిండా ఇది పల్లి నూనె అండి.
ఆయిల్ వేసుకుంటున్నాను.
పచ్చళ్ళకి పల్లి నూనె అయితేనే బెస్ట్.
కానీ మస్తు రేట్ ఉంది, అది మాత్రం మర్చిపోకండి.
సమ్మర్ అంటేనే పచ్చళ్ళు, పచ్చళ్ళు అంటేనే సమ్మర్.
మమ్మ ఏం డైలాగ్ కాదు.
సో ఈ సమ్మర్కి మేము చేసుకున్న ఫస్ట్ పచ్చడి, నాన్ వెజ్లో చేసుకున్న ఫస్ట్ పచ్చడి రొయ్యలు.
పోయినసారేమో మామిడికాయ పెట్టుకున్నాం, ఈసారేమో రొయ్యలతో స్టార్ట్ అయింది.
ఆవకాయ పెట్టుకున్నాం,
ఉగాది తర్వాత
మామిడికాయ పెట్టుకుంటాము.
ఆయిల్ వేసుకుంటున్నాను.
అది కూడా పోయినసారి ఏంటంటే పెద్ద ముక్కలతో ఆవకాయ ఒకటి పెట్టాము, పిక్క లేకుండా ఒక ఆవకాయ పెట్టాము, పిక్కతో ఒక ఆవకాయ పెట్టాము, మళ్ళీ చిన్న ముక్కల ఆవకాయ ఒకటి, తురుము ఆవకాయ ఒకటి.
చిన్న
సో అది పోయిన సమ్మర్ అయితే పిక్క లేకుండా ఒకటి, పిక్కతో ఒకటి, చిన్న ముక్కలు ఒకటి, తురుము ఒకటి, ఇలా 4 రకాల మామిడికాయ పచ్చళ్ళు పెట్టుకున్నాము. మళ్ళీ దాంతోపాటు అన్నంతో బియ్యంతో వడియాలు పెట్టుకున్నాము, ఆలు పొటాటో చిప్స్ పెట్టుకున్నాము.
ఆయిల్ చిప్స్ పెట్టుకున్నాం, చాలా పెట్టుకున్నాం. కానీ ఈసారి ఏమీ పెట్టుకోవట్లేదు.
ఈసారి మాత్రము మార్చి
అవును, ఇప్పుడు ఫిల్టర్ లేదా ఇంట్లో
నెలతోనే మేము ఏంటంటే నాన్ వెజ్ పికిల్స్ స్టార్ట్ చేసామన్నమాట ఇయర్.
అనుకోకుండా.
సో ఇదండి ఆయిల్ కాగింది కదా, కొంచెమే సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే కింద అతుక్కోకుండా ఉంటుందని.
ముక్క అతుక్కోకుండా.
కొంచెమే, ఎక్కువ లేదు, మళ్ళీ ఎక్కువ అనుకున్నాను. ఆయిల్ వేగింది.
మంచి హీట్ అయింది. ఇప్పుడైతే
జై సాయిబాబా. ఇదండి ఎన్ని పడితే అన్ని. కొంచెం పెద్దది ఉంటే ఏంటంటే ఎక్కువ పడితే కొంచెం త్వరగా.
ఏ సైజ్ కావాలో ముక్కలు ఆ సైజ్ కొట్టించుకోండి. మేమైతే కొంచెం మీడియం సైజు స్క్వేర్ షేప్ కొట్టించుకున్నాము.
మీడియం సైజ్ కొట్టించుకున్నాం.
బాగుంటుంది చూడ్డానికి, బాగుంటుంది. పచ్చళ్ళల్లో కూడా కరెక్ట్గా ఉంటుంది ముక్క సైజు. మరీ పెద్దగా ఉన్న బాగుండదు, చిన్నగా ఉన్న బాగుండదు కాబట్టి ఇలా కొట్టించుకున్నాము. భీమ్ చేపమా బొచ్చ నాకు వస్తలేదు అది.
బొచ్చ బొచ్చ బొచ్చ. ఇంకా రవ్వలలో అయితే ఇంకా ఎక్కువ ముండు ఉంటాయి, కానీ ఎక్కువ శాతము పచ్చళ్ళు అంటే బొచ్చ, కొరమీను ఇలా పెడతారు.
బొచ్చ, కొరమీను. సో ఇది ఫస్ట్ ట్రిప్కి అయితే ఇవ్వమా
ఎన్ని ఓకే చూస్తున్న సందు ఎక్కడుందా అని లేదు.
అది.
కానీ ఆమె. సో ఇదండి
సో ఇవి ముందే కలిపేయకండి,
కొంచెం వేగిన తర్వాత ఆటోమేటిక్గా అవే పైకి వచ్చేస్తాయి.
పైకి వచ్చేస్తుంది.
ఒక్క 2 నిమిషాలండి. సో ఇదండి, ఇది చల్లగా అయిపోయింది కదా, మిక్సీ పడదాం, పొడి చేసుకుందాం. వేసేసాను. ఇదండి ఒక దిక్కు ఇవి ఫ్రై అవుతున్నాయి.
అవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి.
రావాలి, ఇలా నురుగు రావాలి. పల్లి నూనె అయితే ఇలా నురుగు వచ్చింది, మామూలు నూనె అయితే రాదు,
అందుకని పెద్ద కడాయి పెట్టుకోండి, మరీ నురుగు బయటకు వచ్చేసిందంటే ఆయిల్ మొత్తం వచ్చేసిద్ది,
ప్రాబ్లం అయితే. చిన్న కడాయి పెట్టారనుకో బయటకు వచ్చేసిద్ది. అందుకని కొంచెం పోసుకునేటప్పుడు కూడా తక్కువ చూసి పోసుకోండి.
ఆయిల్ అంతా.
ఇప్పుడు దాంట్లో మసాలాను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకుంటే అయిపోతుంది.
సో ఈ పచ్చడికి కావాల్సిన మెయిన్ మసాలా ఇది.
ఇది అన్నమాట.
సో ఇదండి, అయిపోయిందమ్మా ఫిష్.
అయిపోయింది. మీరు ఒక్కసారి కలుపుకోకండి, కొంచెం వేగిన తర్వాత అవే పైకి వచ్చేస్తాయి. ఇలాంటి సరదాతో అనుకుంటే చితికవు, లేకపోతే మామూలు గంటతో పెట్టినాం అనుకో చితికిపోయేది. సో ఇదండి అయిపోయింది. ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం.
ఇది ఫ్రై చేసేది కూడా ఏంటంటే ముక్క గట్టి పడ్డానికమ్మా.
గట్టి పడ్డం, నీసు వాసన రాకపోవడం.
సో మనం వేసిన పీస్ సైజ్ ఈ సైజ్ చూసారు ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఎగితే సైజ్ తగ్గిపోయింది పీస్, అందుకనేసి మరీ చిన్న కొట్టియకుండా కొంచెం మీడియం సైజ్ కొట్టించుకోండి.
పక్కకు తీసుకుందాం. సో ఇదండి, ఇవన్నీ పక్కకు తీసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్ వేద్దాం. వేసానా, నా కూతురు వేసిద్దంట.
అయ్యో, నెక్స్ట్ ట్రిప్ కూడా మొత్తం ఇలానే వేయించుకోవాలి.
నెక్స్ట్ ట్రిప్కి ఏంటంటే ఆయిల్ బాగా కాగుంటుంది కాబట్టి ఇవి తొందరగా అయిపోతాయి.
ఇది మా పరిస్థితి. ఫ్యాన్ పెట్టుకొని చేసుకుంటున్నాం. ఎండకి వేడికి చెమటలు కారిపోతున్నాయి.
వర్షం వచ్చే ముందు వేడి ఎక్కువ ఉంటుంది.
చెప్పిందా నేను నీకు వర్షం వస్తా?
ఎస్,
బూస్ట్ వాడు చెప్పినట్టు చెప్తాను. సో అన్నీ ఇలానే వేయించుకోవాలండి. ఈ ట్రిప్లో మొత్తం అయిపోతాయి. సో ఇదండి, ఇవి కూడా అయిపోయాయి కదా, మంచి గోల్డ్ కలర్ వచ్చాయి. తీసి పక్కన పెడుతున్నా.
బాగా
అవునా, పక్కన పెట్టేసి
బాగున్నాయి. సో ఇదండి, ఇదైతే పచ్చడికి కావాల్సిన మసాలాస్.
ఇక మసాలా నూరేసేసాను. ఇది ఒక కప్పు కారము, ఒక 3/4 ఉంటుంది. ఇది ఒక హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ ఉప్పు. ఇదండి.
అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా నూరుకోండి.
ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము ఇప్పుడే. ఒక పచ్చి వాసన పోయేంత వరకు. వాసన చూస్తారా, సూపర్ వస్తుంది.
సూపర్ వస్తుంది, నిజంగా బాగా వస్తుందా
సిమ్లో పెట్టేసుకోండి, లేకపోతే మాడిపోతుంటుంది. చూసారా పొంగు ఎలా వచ్చేసిందో.
వాసన అయితే సూపర్ ఉంది అసలు.
ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ కాబట్టి మంచి వాసన వస్తుంది. ఇదండి.
ఇప్పుడు నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఉప్పు వేసుకుందాం. ఉప్పు కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఉప్పు వేస్తున్నా నేను.
సో పచ్చడికి సరిపడే ఉప్పు ఒకటేసారి వేసేసుకుంటున్నాం ఇప్పుడు, ఇంకా
ఉప్పు వేసి మళ్ళీ తర్వాత కలిపి మొత్తం పచ్చడి కలిపిన తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఎవ్వరూ అంత పర్ఫెక్ట్ కాదు. ఒక్కసారి ఉప్పు కారాలు చేసే అంత ఎంత ఎంత పెద్ద కూడా మళ్ళీ ఒకసారి చూసుకొని కలుపుకుంటారు.
కరెక్ట్ వచ్చేటట్టు. షెఫ్ అయినా కూడా
అందులో మేము ఒక జుజుబి అనుకో, ఫస్ట్ టైం చేసేటోళ్ళం. సో ఇదండి, మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈ నురుగ పోయిందంటే మనకి అల్లం వెల్లిగడ్డ కొంచెం అని అర్థం.
అల్లం ఎల్లిగడ్డ వేగింది అని అర్థం.
అంటే నురుగ పోదు, ఎందుకంటే ఆల్రెడీ పల్లి నూనె కాబట్టి కొంచెం మనకు అర్థమైపోతుంది పచ్చివాసన పోయినట్టు.
సో కుకింగ్ వీడియోస్ షూట్ చేసి చేసి నాకు కూడా అంతో ఇంతో కుకింగ్ వచ్చిందండి.
మా అమ్మాయి కూడా నెక్స్ట్ తనే అనమాట వంటలు చేసేది. సో ఇదండి, ఇప్పుడు వచ్చేసి కారం వేస్తున్నా.
కారం కారం కొంచెం బాగా
ఇది 3 మ్యాంగో కారం అనమాట.
త్రీ మ్యాంగో కలరే ఎక్కువ, కారం తక్కువ మేడం గారు. అదంటే చూడడానికి మంచిగా ఉన్న వాళ్ళకి అది అన్నట్టు కలరే ఇదండి. పోయినసారి రొయ్యల పచ్చడికి మాత్రం ఆయిల్ బీభత్సంగా ఉండింది. అబ్బా ఎక్కువైద్ది అనుకున్నాము, కానీ తినే టైంకి మొత్తం
2-3 రోజులకి మొత్తం పట్టేసింది ఆయిల్ అంతా.
పోయింది, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనం
స్పెషల్గా
స్పెషల్ మసాలా అనమాట. మనం వేయించుకున్నాం కదా ఆ మసాలా. ఇలా
సో నాన్ వెజ్ పచ్చళ్ళకి మసాలాస్లో కింగ్ అనమాట అది. పచ్చడి మొత్తంకి కింగ్ ఆ మసాలానే. అందులోనే టేస్ట్, ఫ్లేవర్, స్పైస్ అన్నీ అందులోనే ఉంటాయి.
అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఫిష్ వేసేస్తున్నాను.
సో ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న ఫిష్ ఉంది కదా, అది వేసేసుకొని బాగా
వేసేసుకొని కొంచెం ఇలా
కలిపేసుకోండి.
ఇది ఫస్ట్ రోజు కన్నా ఒక 2-3 రోజులు ఆ ఉప్పు కారము మనం నిమ్మకాయ పిండుతాం కదా, చాలా బాగుంటుంది.
ఊరితే
ఇదండి, ఇది ఇప్పుడు ఆఫ్ చేస్తున్నా నేను. కొంచెం చల్లబడ్డ తర్వాత నిమ్మకాయ పిండుకుందాం. ఇప్పుడు పిండితే చేదు వస్తుంది.
మా నీకు ఏ పచ్చడి ఇష్టము?
ఏంటది?
ఏ పచ్చడి ఇష్టం నీకు బాగా?
నాకా మ్యాంగోనే. మ్యాంగో నాకు ఎల్లుల్లిపాయ పచ్చడి ఉంటుందండి, సగమే కనబడుతుంది సోనా. ఎల్లుల్లిపాయ పచ్చడి ఉంటుంది, అది చాలా అంటే చాలా బాగుంటుంది,
నాకు ఇష్టం వెల్లుల్లిపాయ పచ్చడి. వెల్లుల్లిపాయ పచ్చడి నాకు కూడా ఇష్టము, బాగుంటుంది.
చాలా బాగుంటుంది. కాకపోతే ఎండాకాలం కదా, వేడి ఎక్కువ అనేసి ఎక్కువ అది చేయట్లేదు. నాకేందో వింటర్లో తినాల్సినవి సమ్మర్లో తింటా వస్తుంది, సమ్మర్లో తినాలనిపించింది వింటర్లో.
సమ్మర్లో తినాలనిపిస్తుంది.
నాకేందో ఇప్పుడు వెల్లుల్లి పచ్చడి, ఉలవచారు ఇలా వస్తుంది అన్నమాట. చికెన్ తెద్దాం, చికెన్ పచ్చడి చేద్దాం అనుకున్నా అసలు. కాకపోతే మనం చికెన్ ఇప్పుడు తినకూడదు కాబట్టి చేయట్లేదు. నెక్స్ట్ మటన్ చేసుకుందాం. రొయ్యల పచ్చడి అయితే అయిపోయింది, ఆ వీడియో అయితే పెట్టలేదు అనుకో,
అప్లోడ్ చేస్తాం త్వరలో,
నెక్స్ట్ మటన్ అన్న అప్పటి వరకు ప్రభుత్వం చికెన్ తినొచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇస్తే చికెన్ కూడా చేసుకుందాం. సో ఇది కొంచెం చల్లగా కావాలి.
అతి త్వరలో.
చల్లగైన తర్వాత ఉప్పు ఎలా తగ్గిందా ఏందో చూసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు చూసి వేసుకొని ఒక 3 డేస్ పక్కన పెట్టుకోవచ్చు. నిమ్మకాయ పిండేటప్పుడు చూపిస్తా.
సో మేమైతే అతి త్వరలో తెలంగాణ రుచుల వారి రొయ్యల పచ్చడి వీడియో అప్లోడ్ చేస్తాము, చూడండి.
<laughs> ముక్క కూడా మంచి పట్టేస్తుందండి
అసలు మీరు నమ్మరు, ఇప్పుడు బాగా ఎక్స్పర్ట్స్ చేసినట్టు వచ్చిందనమాట రొయ్యల పచ్చడి.
రొయ్యల పచ్చడి. కాకపోతే చేసిన తక్కువ, మేము కిలో తీసుకుంటే అర కిలో కన్నా కొంచెం ఎక్కువ వచ్చాయి.
3/4
ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని చేసుకున్నాము, చాలా బాగుంది. అసలు మా ఆయన ఒక 4 రోజులు కర్రీస్ ఏం వేసుకోలేదు, ఓన్లీ పచ్చడితోనే తిన్నాడు. వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఎందుకులే అని నాకు గుర్తుకు లేదు, తీయలేదు. కానీ ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చింది.
అవుట్ స్టాండింగ్ రెసిపీ మా ఛానల్లో అదైతే వన్ ఆఫ్ the best.
ఇది పసుపు వేయలేదండి. పసుపు వేస్తే ఏంటంటే కొంచెం పచ్చగా తెల్లగా కనబడుతుంది, అందుకే నేను పసుపు వేయలేదు. చాలామంది పసుపు వేస్తున్నారు, పసుపు వేస్తే ఏంటంటే కొంచెం తెల్ల తెల్లగా కనబడుతుంది. సో ఇది చల్లగా అయిన తర్వాత నిమ్మకాయ పిండుకుందాం మనం. ఓకే, పక్కన పెట్టేసి.
సో ఇదండి పచ్చడి అయితే మొత్తం చల్లగా అయిపోయింది.
సో ఇదండి పచ్చడి అయితే చల్లగా అయిపోయింది. మరి నూనె ఎక్కువ ఏం లేదు, తక్కువ ఏం లేదు, మీకు కావాల్స్తే పోసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం
మాకు గ్రేవీ కావాలి కాబట్టి మేము కొంచెం ఆయిల్ తక్కువ, గ్రేవీ ఎక్కువ.
ఇదండి
నిమ్మరసం
నిమ్మరసం వేసుకుంటున్నాను.
ఎన్నిమా
3 వేసాను, ఇంకా మూడింటికి చాలా వచ్చింది.
ఇప్పుడు వస్తుంది అసలైన టేస్ట్.
ఇది ఈ రోజు కన్నా ఒక 2 డేస్ తర్వాత తింటే బాగుంటుంది, కానీ అప్పటిదాకా ఉంటుందో ఉండదో కూడా తెలీదు. ఈ రోజే చూసుకోండి మీరు, ఎందుకంటే 3 రోజుల తర్వాత మీకు పీస్ మిగలొచ్చు, మిగలకపోవచ్చు కూడా. మనం చేసినామన్నదే ముఖ్యం, కానీ ఎన్ని రోజుల తర్వాత తిన్నదన్నది ముఖ్యం కాదు కదా.
ఆవకాయ ఒక్కటే పట్టింపు.
మా ఆయనకు అలా నేను అనేది, మా ఆయన 3 రోజులు 4 రోజులు వెయిటింగ్ లిస్ట్లో పెడితే ఒప్పుకోడు, కానీ 3 రోజుల తర్వాత తింటే బాగుంటుంది. అప్పటికి ఏమైనా మిగిలితే అప్పుడు చూపిస్తానండి. సో ఇదండి,
సో చూసారా, నిమ్మకాయ రసం వేయంగానే పచ్చడి కూడా
కానీ కొంచెం కొంచెం పలస పలసగా ఇందులో కొంచెం మనం ఎల్లుల్లిపాయలు వేస్తాం.
పలస పలసగా అయింది. వెల్లుల్లిపాయ
ఎల్లుల్లిపాయ వేస్తే కూడా మంచిగా ఉంటుంది. కొంచెం పైనుంచి పొట్టు తీసినవి
ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు.
వేసుకుంటే సూపర్. కచ్చపచ్చ దంచి కూడా వేసుకోవచ్చు.
ఈ వెల్లుల్లిపాయలు మామిడికాయ పచ్చళ్ళు ఎంత బాగుంటాయో వేరే ఏ పచ్చళ్ళు వేసినా కూడా అంతే బాగుంటుంది.
సో ఇదండి ఫిష్ పికిల్ అయితే అయిపోయింది. మా ఆయన వచ్చాక ఒకవేళ నాకు తెలిసి ఇప్పుడే తింటారు, వస్తే లేరు, టేస్ట్ చూస్తారు. అంటే నా మీద అపారమైన నమ్మకం, ఉప్పు నేను ప్రతి దాంట్లో తక్కువ వేస్తాను. దానికి మా ఆయన ఫస్ట్ టేస్ట్ చూస్తాడు అనమాట, ఉప్పు తక్కువ ఉంటుంది, ఉప్పు తక్కువ ఉంటుందని వచ్చి ఇప్పుడే టేస్ట్ చూస్తాడు. ఒకళ్ళు ఇప్పుడే టేస్ట్ చూస్తే మాత్రం ఇప్పుడే చెప్తా, వీడియో పెడతా. సో మీకు ఆయిల్ కావాల్సితే మళ్ళీ పోసుకోవచ్చు, నాకైతే చాలా అనిపిస్తుంది. మరి ఆయిల్ ఎక్కువ చూద్దాం, ఎందుకంటే కొంచెం వచ్చేస్తుంది పై. సో ఇదండి ఈరోజు మేము చేసుకున్న
ఫస్ట్ టైం మేము చేసుకున్న ఫిష్ పచ్చడి అనమాట.
బొచ్చ ఫిష్ పచ్చడి, బొచ్చనే కదా. సో మేము ఫస్ట్ టైం చేసుకున్న పికిల్స్ అయితే ఇదండి,
ఫిష్ పికిల్.
ఈ సమ్మర్లో ఇంకొక పికిల్ చేద్దాం.
ఈసారి వెజ్ చేసి చూపిస్తాం ఏదన్నా.
వాడదాం వెజ్.
వెజ్లో అంటే అదే ఆవకాయ. ఆవకాయ పెట్టాలంటే ఉగాది అయిపోవాలి. మమ్మీ ఏంటంటే అందరు తింటారేమో మాకు తెలీదు, కానీ మా ఇంట్లో ఏంటంటే ఉగాది తర్వాతనే మామిడికాయతో ఏదన్నా చేసుకుంటాము.
మేము మామిడికాయ చేసుకుంటాం. దేవుడికి పచ్చడి,
ఫస్ట్ కాయ మేము ఎక్కిస్తాము.
దేవుడికి మామిడి పచ్చడి పెట్టిన తర్వాతనే ఉగాది రోజు, దాని తర్వాతనే మామిడికాయ వాడతాం మేము, అప్పటిదాకా వాడం.
మరి మిగిలిన వాళ్ళ సంగతి మాకు తెలియదు, కానీ మా ఇంట్లో అయితే మేము ఇలా చేసుకుంటాము అది.
మేమైతే ఇలా చేసుకుంటాం. So thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి ఫిష్ పచ్చడి ట్రై చేయండి, సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. అండ్ ఎస్,
సుశీల అనమాట, అందుకే సూరజ్ మీద. Thank you. వద్దు వద్దు,
ఎలా అనిపించిందమ్మా నీకు ఫిష్ పచ్చడి చేయడం?
మంచిగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. కాకపోతే ఇది చేసేదాకా మీ నాన్న పెట్టిన టార్చర్ మాత్రం అంతా ఇంత లేదు, భలే టార్చర్ పెట్టాడు.
ప్రాన్స్ పచ్చడి ఎలా అనిపించింది? ఫిష్ పచ్చడి ఎలా అనిపించింది?
ప్రాన్స్ పచ్చడి అంటే మీరు నమ్మరు, నాకు రెండే పీసులు ఉన్నాయి అందులో, రెండే, తండ్రి కూతురు.
ఫిష్ మాత్రం మా అమ్మకే, ఎందుకంటే నేను ఫిష్ ఎక్కువ తినా.
కానీ బాగుంది ఫిష్ మాత్రం బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి.
ఎస్, పోయినసారి ఏంటంటే ఆవకాయ కొంచెమే క్వాంటిటీ చేసాము, ఈసారి ఆవకాయ కొంచెం ఎక్కువ చేసుకుంటాము.
ఫస్ట్ టైం
అది
పోయినసారి ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళు మామిడికాయలు పంపించారు, ఒక 10-15 పంపించారు. అవి బాగుండే, చిన్నగా ఉండి మంచి పుల్ల పుల్లగా ఉండి పెట్టాలన్న ఆలోచన వచ్చే చెట్టుకాయ అప్పటిదప్పుడు తెంపించారు.
అది ఏం బ్రీడ్ అది?
ఏదో బ్రీడ్
గులాబీ,
గులాబీలో ఏవో పచ్చడికాయలు అవి అప్పటిదప్పుడు తెంపించారు కాబట్టి పెట్టాలని ఇంట్రెస్ట్ ఉండి దబదబ పెట్టేశాము.
గులాబీలు.
ఈసారి కొనుక్కొని కట్ చేయడం ఇవన్నీ అంటే బద్ధకం, చూద్దాం,
పోయినసారి మామిడికాయలు కూడా మేమే కట్ చేసుకున్నాము. ఈసారి కట్ చేసుకుంటామో కట్ చేపిస్తామో చూడాలి ఉగాది వెళ్ళిన తర్వాత.
తెలీదు, చూద్దాం, దేఖ్లేంగే. ఈసారి మామిడికాయలు ఎవరైనా ఫ్రీగా ఇస్తేనే పచ్చడ, లేకపోతే నో పచ్చడ, కొనుక్కొని పెట్టలేం. Okay, thank you.
Thank you అండి అందరికీ.